నమస్తే, welcome to Chetana news. నేను ఉద్దండం చంద్రశేఖర్. ఆర్ఓఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై సలహాలు సూచనలు ఇవ్వాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కోరారు. కలెక్టరేట్లో రెవెన్యూ అధికారులు, రైతులు, నిపుణులు, న్యాయవాదులు, యువత, పాత్రికేయులతో వర్క్షాప్ నిర్వహించారు. నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు బిల్లు అంశాలు, ప్రభుత్వ ఉద్దేశాన్ని జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత ఈ సందర్భంగా వివరించారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టం రూపొందించాలని సంకల్పించిందని కలెక్టర్ తెలిపారు. బిల్లుపై సలహాలు సూచనలు ఇవ్వాలని కలెక్టర్ కోరారు. రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సూర్యాపేట జిల్లా చిలుకూరు సాంఘిక సంక్షేమం, ఎస్సీ సంక్షేమ హాస్టళ్లలోనూ అంగన్వాడీ కేంద్రాల్లోనూ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కార్యక్రమంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ప్రభాకర్, ప్రత్యేకాధికారి Lakshma Reddy, deputy tahsildar Ramreddy, S I Jangaiah, R I Shweta, Sitaramachandrarao తదితరులు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు చెప్పే మంచి మాటలను ఆచరిస్తే తప్పనిసరిగా గొప్ప విజయాలు సొంతమవుతాయని ఇస్రో శాస్త్రవేత్త చెరుకుపల్లి వెంకటరమణ విద్యార్థులకు సూచించారు. జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా సూర్యాపేటలోని నంబర్ టూ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. తాను కూడా ఇదే పాఠశాలలో చదువుకున్నానని, గురువులు చెప్పిన నైతిక విలువల పాఠాల వల్లే తాను ఈ స్థాయికి చేరుకున్నానని ఆయన గుర్తు చేసుకున్నారు. నిరంతర అధ్యయనం ద్వారానే అద్భుతాలు సృష్టించగలమని ఆయన చెప్పారు. కార్యక్రమంలో ఎంఈఓ రవి, హెచ్ఎం ఉదయశ్రీ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగ సంఘం సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి సైదులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కోదాడ బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సిపిఎస్ కు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలు ధరించి ఉపాధ్యాయులు నిరసన వ్యక్తం చేశారు. జీవో ఇరవై ఎనిమిది ప్రతులను చింపేసి ప్లకార్డులను ప్రదర్శించారు. కార్యక్రమంలో జానకీరామ్, ముక్తార్, విజయ్, పాత పెన్షన్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏపీలోని ఎసెన్సియా ఫార్మసీలో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన కార్మిక కుటుంబాలకు వెంటనే న్యాయం చేయాలని బీఆర్టీయూ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు వెంపటి గురూజు డిమాండ్ చేశారు. ప్రమాదానికి ఎసెన్సియా కంపెనీ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని వెంటనే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయల మేర ఎక్స్గ్రేషియా చెల్లించాలన్నారు. అన్ని పరిశ్రమల్లోనూ ట్రేడ్ యూనియన్లు ఏర్పాటు చేసుకునే కనీస హక్కును కలిగి ఉండాలన్నారు.
ఇరవై ఒకటో తారీఖు నాడు అనకాపల్లి విశాఖపట్నం దగ్గర దగ్గర జరిగిన ఎసెన్సియా ఫార్మాస్యూటికల్ కంపెనీలో పెద్ద ఎత్తున ప్రమాదం జరిగి సుమారు ఇరవై మంది ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. చాలామంది గాయపడ్డారు, చాలామంది చనిపోయే స్థితిలో ఉన్నారు. దేశవ్యాప్తంగా కానీ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీని వివిధ ప్రమాదకరమైనటువంటి పరిశ్రమలలో ఎక్కువ శాతం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున వందలాది నుంచి వేలాది మంది పనిచేసేటువంటి ఫ్యాక్టరీలలో సేఫ్టీ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వెంటనే తనిఖీ చేసి ఇక్కడ భద్రత ఓకే, కార్మికులకు ఎలాంటి ఇబ్బంది జరగదు అన్న తర్వాత మాత్రమే కంపెనీ అక్కడ పని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. కానీ తక్ అసలే కార్మికులకు చట్టాలు అమలు కావట్లేదు, కనీస వేతనాలు అమలు కావట్లేదు. కార్మికులు పోరాడి యూనియన్లు పెట్టుకొని కొట్లాడిన చోట మాత్రమే కార్మికులకు కొన్ని సౌకర్యాలు వస్తున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పెషల్ ఎకనామిక్ జోన్ అనేటువంటి ఒక పెట్టి రాష్ట్రాలు, కేంద్రాలు ఎస్ఈజెడ్ల పేరుతోటి పెద్ద ఎత్తున విదేశీ సంస్థలు, బడా పారిశ్రామికవేత్తలు రాష్ట్రాలకు వచ్చి ప్రభుత్వ భూమిని, ఉచితంగా నీరుని, అతి తక్కువ రేటుకు కరెంటుని తీసుకుని మన కార్మికులకు మాత్రం కనీస వేతనాలు ఇవ్వరు, హక్కులు కాపాడరు. అందుకే ముందు ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే ఆ ఫ్యాక్టరీలో ప్రమాదానికి కారకులైనటువంటి యజమానుల పైన వారి మీద కేసు నమోదు చేయాలి. సేఫ్టీ అధికారులపైన, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పైన కూడా అక్కడ కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ప్రమాదంలో మరణించినటువంటి ఇరవై కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
సావు బతుకుల్లో ఉన్నటువంటి వాళ్లకు యాభై లక్షలు ఇవ్వాలి. సాధారణంగా గాయపడ్డ వాళ్ళకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. ప్రతి కుటుంబంలో చనిపోయిన వారి ప్రతి కుటుంబంలో వారికి ఆ కంపెనీలో పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. వాళ్ళ పిల్లల చదువులు వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఉచితంగా ఆ కంపెనీ యాజమాన్యమే చదివించాలి. దాన్ని ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. వాళ్ళకి ఇండ్లు, ఇండ్ల స్థలాలు కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు, కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రమాదాలు జరిగినప్పుడు ఇది కంపెనీ కదా, సాధారణంగా జరుగుతుంటాయి, చనిపోతుంటారు అనేటువంటి ఒక తప్పుడు అభిప్రాయాన్ని కల్పించడం, ఏదో ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ పోవడం, అప్పటికప్పుడే ఏదో కన్నీళ్లు దూర్చి రావడం, ఆ తర్వాత మరుగున పడిపోవడం, ఇట్లా ఒక కార్మికులకు ఒక రకమైనటువంటి చట్టబద్ధత అనేది లేకుండా పోయింది. ప్రాణాలకు గ్యారంటీ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఇవాళ కేంద్రము చేసినటువంటి అనేక రకాల చట్టాలు ఇవాళ నిర్వీర్యం అవుతూ ఉన్నాయి. గతంలోనే గతంలో ఉన్నటువంటి చట్టాలను కుదించి ఇవాళ యజమానులకు అనుకూలంగా ఈ చట్టాలు చేయడం అనేది జరిగింది. వాళ్ళు తొలి కార్మికులు తొలగించవచ్చు, ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా కార్ పరిశ్రమను మూతేసుకోవచ్చు, లేకపోతే ఎప్పుడైనా ఓపెన్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక చట్టం కూడా రావడం అనేది జరిగింది. కానీ కోట్లాది మంది కార్మికులు పనిచేస్తున్నట్టు ఫ్యాక్టరీలలో కార్మికుల చట్టాలు అమలుగా అమలు కాకపోవడం, వారి హక్కుల్ని కాలరాయడం అనేది ఇది సరైంది కాదు. అందుకే ఎక్కడైతే ఎస్సీ జెడ్లలో కార్మికులు యూనియన్ పెట్టుకునేటువంటి హక్కుని ఈరోజు కల్పించాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రజలు కానీ కార్మికులు కానీ అన్ని అన్ని రాష్ట్రాల ట్రేడ్ యూనియన్లు, కేంద్ర కార్మిక సంఘాలందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున కదిలి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయం కాకుండా, రాజకీయాలు కాకుండా అందరూ అన్ని పార్టీల వాళ్ళు అందరూ కూడా దీనికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఇలా ప్రభుత్వం వారిని ఆదుకోవడంలో ఒక ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. తక్షణ వైద్యం అందించాలంటే మంచి వైద్యం అందించ ఇటువంటి మాటలు కాకుండా వాళ్ళకి ఏమి పరిహారం ఇస్తున్నారు, వాళ్ళకి ప్రాణాలకు గ్యారంటీ ఏంది, చనిపోయిన వాళ్ళు ఇరవై మంది స్థానాలకు వాళ్ళకు ఉద్యోగం ఇస్తున్నారా, రెండు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నారా, ఆ కంపెనీ అధికారుల పైన చర్య తీసుకుంటున్నారా, అసలు ఎక్కడ కూడా ఇప్పుడు సేఫ్టీ అధికారులు ఎక్కడ కూడా తనిఖీ చేసేటువంటి పరిస్థితిలో లేరు. కంపెనీ యాజమాన్యానికి పూర్తి హక్కు ఇచ్చింది ప్రభుత్వాలు. ఇప్పుడు రాష్ట్రాలలో కూడా లేబర్ అధికారులు అదే, ఏ కంపెనీ కాడికి పోయి ఎవరు కూడా తనిఖీ చేసే అధికారం లేదు. ఒక కార్మికుడు నాకు వేతనం రెండు నెలల నుంచి వేతనం ఇవ్వట్లేదంటే కూడా ఇలా అడిగే దిక్కు లేదు. లేబర్ అధికారులు మనం పోయి మెమోరాండం ఇచ్చి కలిస్తే లేబర్ అధికారులు కలిసినప్పుడు ఏం చెప్తా ఉన్నారు, ప్రభుత్వం మా కాళ్ళు చేతులు కట్టేసింది, మేము ఏం చేయలేము అనేటువంటి పరిస్థితుల్లో ఇలా అధికారులు కూడా చేతులు ఎత్తేస్తున్నారు.
అందుకే ఈ యొక్క ఎస్ఎన్సియా కం కంపెనీలో చనిపోయినటువంటి కార్మికులకు నేను బీఆర్టీయూ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా నేను సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. వారి వారి కుటుంబాలను ఆదుకోవాలి. అందుకే దీనికి రాజకీయాలకు అతీతంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భద్రత మీద, కార్మికుల యొక్క భద్రత మీద దాని మీద కేంద్రీకరించి ప్రమాదాలు జరగకుండా నివారించాల్సిన అవసరం ఉంది. అందుకే కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉన్నటువంటి బా బహుళజాతి సంస్థలలో కార్మికులు యూనియన్ పెట్టుకునే హక్కు, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడే హక్కు, అంతో ఇంతో వాళ్ళు సౌకర్యాలు పొందే హక్కును కూడా ఈ యొక్క ప్రభుత్వాలు కూడా పరిశీలన చేయాల్సిన అవసరం. లేకపోతే కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదు, కార్మిక వర్గ ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇలా ఏదో పిట్టల్లా రాలిపోతున్నట్టు కార్మికుల యొక్క ప్రాణాలకు లెక్క చేయ.
రాజకీయాల్లో వ్యాపారులు కూడా త్యాగాల ద్వారా మంచి పేరు సంపాదిస్తారని కె ప్రసాద్ జీవన విధానం చాటి చెప్పిందని పలువురు కమ్యూనిస్టు పార్టీ నాయకులు పేర్కొన్నారు. సిపిఎం నేత ప్రసాద్ నాలుగవ వర్ధంతి సభను పార్టీ కార్యాలయంలో సూర్యాపేటలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసాద్ కు ఘనంగా నివాళులర్పించారు. సిపిఎం నాయకులు వెంకటేశ్వర్లు, బసవయ్య తదితరులు ప్రసాద్ సేవలను, త్యాగ గుణాన్ని కొనియాడారు.
వచ్చిందనమాట. ఆ విధంగా ఒకడు అని చెప్పి చెప్పారు. అలా కాదు, ఆయనే నిర్మించింది కమ్యూనిస్ట్ పార్టీని కోదాడలో. ఆయన లేనప్పుడు అసలు లేదు, అప్పుడు ఒక్కడు కూడా పార్టీ అనేది లేదు. ఇప్పటికి కూడా ట్రాన్స్పోర్ట్లో కనుక ఏదైనా ప్యాకింగ్ వచ్చినా సరే ఎర్రజెండా ప్రసాద్ గారు నా ప్యాకింగ్ పంపించండి రా అంటుంటారు అందరూ. అక్కడ అంత అందరికీ బాగా తెలుసు కోదాడలో సిపిఎం పార్టీ అంటే ప్రసాద్ గారు, ప్రసాద్ గారు అంటేనే సిపిఎం పార్టీ అని. ఆయన లేకపోవటం వల్ల మా అందరికీ అసలు మా కుటుంబం అందరికీ కూడా చాలా నష్టపోయింది. ఆయన లేకపోవటం వల్ల.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా కమిటీ సభ్యులు, మండల కార్యదర్శులు, అట్లాగే ప్రజాసంఘ నాయకులు, పట్టణ నాయకులు, మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రసాద్ గారి గురించి అని అందరూ కూడా మాట్లాడారు. ఆయన ఒక కోదాడ పట్టణ నాయకుడే కాకుండా కోదాడ నియోజకవర్గంలో సిపిఎం పార్టీ నాయకత్వం నిర్మించడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించాడు. రామాపురంలో ఉన్నటువంటి కుక్కడపు రంగయ్య గారి జమీందారు వ్యతిరేక పోరాటంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన ప్రముఖ పాత్ర వహించాడు. అదే వారసత్వంతో కుక్కడపు ప్రసాద్ గారు కోదాడ వచ్చిన తర్వాత కోదాడ పట్టణంలో పార్టీ నిర్మించడంలో ఒక ముఖ్యమైన పాత్ర నిర్వహించి ఆయన సిపిఎం పార్టీ నాయకుడినే కాకుండా కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన నాయకుడిగా ఉండి ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని ముందు తీసుకోవడంలో, యువజన ఉద్యమాన్ని ముందు తీసుకోవడంలో ప్రముఖ పాత్ర వహించారు. వారు ప్రెస్ నడుపుకుంటా కూడా హుజూర్నగర్లో ప్రెస్ రోడ్లో ఉండేది. అప్పుడు మేము ఇక్కడ చదువుకునే రోజుల్లో కూడా మా ఆదు ఎక్కడంటే, మా షెల్టర్ ఎక్కడంటే కాకతీయ ప్రింటింగ్ ప్రెస్ కాడికి రావాలని చెప్పి ఆడందరూ కూర్చునేది. అప్పుడు ఉవ్వెత్తున కోదాడ కాలేజీలో ఎస్ఎఫ్ఐ, అట్లాగే పీడిఎస్, ఏఎస్ఎఫ్ఐ పెద్ద ఉద్యమాలు జరుగుతున్న క్రమంలో అనేక దాడులు, నిర్బంధాలు జరుగుతున్న కాలంలో అక్కడ ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐ నాయకత్వంతో కూడా ఒక షెల్టరు ప్రసాద్ గారి ఇంటికాడ హాజరయ్యేది. ప్రసాద్ గారి ఇంటికి పోయిన తర్వాత ఆ అవతల శత్రువులు కూడా దాడికి రాకుండా నివారించినటువంటి పరిస్థితి ప్రసాద్ గారి నుంచి, ప్రసాద్ గారి పేరు చెప్తే సరిగా అటు రాకుండా ఉండేటువంటి పరిస్థితి వచ్చేది. అలాంటి నాయకత్వం నాయకత్వంలో ఉన్నటువంటి నాయకుడు ఆయన. అట్లాగే ఈ కోదాడ పట్టణం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణకి బోర్డర్గా ఉన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో ఒక ఉద్యమాన్ని నిర్మించడం, తెలంగాణ సాయుధ పోరాటం వారసత్వాన్ని పునరుద్ధరించుకొని ఉన్నటువంటి నాయకత్వం భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానీ, వెంకట నరసింహారెడ్డి గారు కానీ, స్వరాజ్యం గారు కానీ, అనేక మంది నాయకత్వం ఇక్కడ ఈ ఇల్లునే ఆతిథ్యం తీసుకొని ఇక్కడే భోజనాలు ఏర్పాటు. అట్లాగే ఆంధ్రాకు సంబంధించినటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి మోటు హనుమంతరావు గారు కానీ, బాలగంగాధరరావు గారు కానివ్వండి, అట్లే కొట కొరటాల సత్యనారాయణ గారు కానీ, మధు గారు కానివ్వండి, ఇప్పుడున్న నాయకత్వం కూడా ఇప్పుడే కూడా మాకు తెలిసినటువంటి నాయకులు కోదాడ అనేసరికి కూడా ప్రసాద్ గారు గురించి అడిగినటువంటి నాయకత్వం ఎవరు. అట్లాగే ఆయన అజాతశత్రు, ఇతర పార్టీ నాయకులు కూడా ఆయన ఒక స్వామిడిగా ఉన్నటువంటి నాయకులు. ఈ కోదాడ పట్టణంలో మరి వార్డు మెంబర్గా ఉండి కోదాడ పట్టణంలో పార్టీని అభివృద్ధి చేయడంలో ఒక ప్రముఖ పాత్ర వహించాడు. అట్లాగే వారి
ఇవి ఇవాల్టి బులెటిన్ విశేషాలు. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.